అధికారం ఒకరికి మంచి చేయాలని కొందరు అధికారంలోకి రావాలనుకుంటారు. కానీ చేసిన అప్పులు తీర్చుకోవడానికో డబ్బు విపరీతంగా సంపాదించుకోవడానికో అధికారం కావాలని మరికొందరు అనుకుంటారు. అవసరాలు ఏదైనా ఒకటే, కానీ మనం ఈ అధికారాన్ని అడ్డుపెట్టుకొని పేద ప్రజలకు, మనల్ని ఓట్లు వేసి గెలిపించిన ప్రజానికంకు ఏం చేస్తున్నాము, న్యాయంగా ఉంటున్నామా లేదా అన్నదే చాలా చాలా ముఖ్యమైన కీలకమైన పాయింట్. 2014లో కానీ 2024లో కానీ అధికారంలో వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ పాలన నిజంగా అంతుపట్టడం లేదా? jagan 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో తాను తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కొట్టిపారేస్తూ మాదే మళ్ళీ పైచేయి సాధించాలి, మళ్ళీ అక్రమాల్లో మేమే నెంబర్ 1గా ఉండాలి అనేటట్టుగా ఇప్పుడు కూటమి నేతలు అడుగులు వేస్తున్నారా? Let's watch this complete story. ఖజానాకు కన్నం పెట్టేశారు. రివర్స్ టెండరింగ్ రద్దుకు క్యాబినెట్లో ఆమోదం కూడా లభించింది. 2014, 2019లో పాత టెండర్ విధానం అమలుకు కూటమి సర్కార్ ఏకంగా నిన్న జరిగిన క్యాబినెట్ భేటీలో గ్రీన్ సిగ్నల్ లభించడంతో అంతా కూడా ఇప్పుడు అవాక్కవుతున్నారు. మళ్ళీ మొదటికే వచ్చింది. 5 ఏళ్ళు ఏ స్థాయిలో andhra pradesh పరిగెత్తిందో చూసాం. కానీ ఇప్పుడు రాబోయే 5 ఏళ్ళు పూర్తిగా ఖజానాకే బేరం పెట్టేశారు. andhra pradesh ముఖ్యమంత్రి chandrababu గారి నేతృత్వంలో బుధవారం నిర్వహించిన రాష్ట్ర కేబినెట్ సమావేశం రద్దు రద్దు జపం సాగింది. రద్దు జపం. అధికార పగ్గాలు చేపట్టిన తొలి రోజుల్లో ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేసిన ఆయన దాని కొనసాగింపుగా ఇప్పుడు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎంతో గొప్ప ఆశయాలతో రూపొందించిన పథకాలను, స్కీములను రద్దు చేస్తూ కూటమి నేతలు ముందుకు అడుగులు వేస్తున్నారు. ఇందులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన 2019 మధ్యల కాలంలో నూతన ఒక సంక్షేమం, నూతన పథకం ఏందయ్యా అంటే రేషన్ డోర్ డెలివరీ. రేషన్ అనేది ఒక దగ్గరికి వెళ్ళి మనం లైన్లు కట్టి సమయాన్ని వృధా చేసుకొని అక్కడ రేషన్ను తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఒకప్పుడు ఉండేది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని పూర్తిగా మార్చేస్తూ నేరుగా ఇంటి వద్దకే వచ్చి రేషన్ హోమ్ డెలివరీ ద్వారా రేషన్ సిస్టమ్ను పంచే కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా రద్దు చేసింది. అదే కాదు, రివర్స్ టెండర్ల విధానం కూడా కూటమి వ్యవస్థ రద్దు చేసేసింది. వివాదాస్పద భూముల రిజిస్ట్రేషన్ను నిలిపివేస్తూ నిర్ణయం తీసుకోవడమే కాక గత ప్రభుత్వం జారీ చేసిన పట్టాదారి పాస్ పుస్తకాల స్థానంలో కొత్తగా 21.86 లక్షల పాస్ పుస్తకాలను మళ్లీ జారీ చేయాలని కేబినెట్ సమావేశం నిర్ణయించింది. సచివాలయంలో బుధవారం జరిగిన మంత్రివర్గ సమావేశ వివరాలను సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మీడియా ముందు వివరించారు. రేషన్ డోర్ డెలివరీ సెబ్ రద్దు చేశాం. గత ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఎంతో మేలు చేస్తూ వారి విలువైన సమయం ఆదా చేస్తూ ఇంటి వద్దకే రేషన్ పంపిణీ చేసే విధానాన్ని రద్దు చేసి దాని స్థానంలో కొత్తగా 2774 రేషన్ దుకాణాలు ఏర్పాటు చేస్తున్నారు. ఎవరైనా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ముందు చూపుతో అడుగులు వేస్తుంది తప్ప వెనక్కు వెళ్ళదు. కానీ కూటమి నేతలు మాత్రం పూర్తిగా భిన్నంగా వెనకకే అడుగులు వేస్తూ ముందుకు వెళ్తున్నారు.
ఇది ఒక పెను మార్పే అని చెప్పవచ్చు. గతానికి భిన్నానికి ఇది మార్పే అని చెప్పవచ్చు. ఈ నేరుగా ఇంటి వద్దకు వచ్చే రేషన్ను తీసుకునే ప్రజానికం ఇప్పుడు మళ్ళీ అదే రేషన్ దుకాణాలకు పోయి అదే మాదిరిగా లైన్లు కట్టి మళ్ళీ ఇబ్బంది పడే కార్యక్రమాలకు కూటమి నేతలు శ్రీకారం చుట్టారు. ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నారంటే అవినీతికి ఆస్కారం ఉండే పద్ధతి ఇదంతా కూడా. కొత్తగా ఏర్పాటు చేస్తున్న ఈ రేషన్ షాపుల్లో ఈ పాస్ మిషన్లు కొనుగోలుకు 11.51 కోట్లు కేటాయించారట. చూసారా దొబ్బడం ఏ రేంజ్లో ప్రారంభమైందో. గత ప్రభుత్వం ఎక్సైజ్ విధానం వల్ల నష్టం జరగడమే కాక నేరాల సంఖ్య పెరిగిందన్న కారణం చూపుతూ ఆ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సెబ్బును సైతం రద్దు చేసి దాని స్థానంలో నూతన ఎక్సైజ్ శాఖ విధానాన్ని తీసుకురావడం రాష్ట్ర మంత్రివర్గ ఆమోదం తెలిపింది. గత ప్రభుత్వం ప్రతి పథకం కూడా ఎంతో ముఖ్యంగా ఎంతో ఆలోచన చేసి మరి అడుగులు వేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్. ఎందుకంటే నూతనానికి భిన్నంగా ఉండాలి, టెక్నాలజీ మారుతున్న సమయంలో కొన్ని విధి విధానాలు కూడా మార్చాలి అన్న చందంగా వాళ్ళు అడుగులు వేశారు. కానీ వాటికి పూర్తిగా మళ్ళీ పాత ప్రోజులే కావాలన్నట్టుగా పాత పద్ధతులనే తీసుకొస్తూ ముందుకు అడుగులు వేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన కూటమి నేతలు రాగానే టెండర్ల వ్యవస్థను పూర్తిగా సంస్కరించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ టెండర్లనైతే వ్యవస్థను పూర్తిగా మార్చేశారో దాన్ని తొలగించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. 100 కోట్లు అంతకంటే ఎక్కువ విలువైన పనులు టెండర్ జ్యుడిషియల్ ప్రీవ్యూకు ఆమోదం చెప్పారు. కోటి అంతకంటే ఎక్కువ విలువైన పనులకు రివర్స్ టెండరింగ్లో టెండర్లు వేసే విధానాన్ని jagan తెస్తే వాటిని రద్దు చేసే కార్యక్రమం నేడు కూటమి చేసింది. దేశ చరిత్రలో ఇదో రికార్డు, కాంట్రాక్టర్లకు మొబిలైజేషన్ అడ్వాన్సులు రద్దు అంటూ ఇప్పుడు అంతా కూడా అవాక్ అవుతున్నారు. పోలవరం హెడ్ వర్క్స్లో జల విద్యుత్ కేంద్రం పనులు కోసం 4.8% అధిక ధరలకు ఏకంగా 3,216. తాను అధికారంలోకి వస్తే పరిగెడుతుంది రాష్ట్రం, ఆ భారీగా ఆర్థికంగా కూడా భారీ ఎత్తున ముందుకెళ్తుందన్నారు. కానీ తాను వచ్చిన 3 నెలల్లోనే దాదాపుగా 32,000 కోట్ల రూపాయల దాకా అప్పుల వర్షం ఇప్పుడు మనకు కనబడుతుంది. రివర్స్ టెండరింగ్, ఈ రివర్స్ టెండరింగ్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు భారీగానే డబ్బులు ఆదా చేశారని కాగిచ్చిన రిపోర్టు మనకు చెబుతున్నప్పటికీ ఇప్పుడు మాత్రం దీన్ని ప్రశంసించి రివర్స్ టెండరింగ్ను పూర్తిగా పక్కదారి పట్టేసే కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ అడుగులు వేస్తున్నారు. మరి వీటికి గల కారణం ఎందుకంటే వాళ్ళ దోపిడీకి ఒక అడ్డుకట్టగా ఇవేవి కూడా ఉండకూడదు అన్న ఏకైక లక్ష్యంతోనే ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారన్నది నిజంగా చెప్పాల్సిన అంశమే. 2019 మే 30న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు టెండర్ల వ్యవస్థను పూర్తిగా ఆయన సంస్కరించారు. జ్యుడిషియల్ ప్రీవ్యూ వ్యవస్థను ప్రవేశపెట్టడం జరిగింది. 100 కోట్లు అంతకంటే అధిక వ్యయం ఉన్న పనులు టెండర్ మసాయిదా షెడ్యూల్ను జ్యుడిషియల్ ప్రీవ్యూ జడ్జి ద్వారా పరిశీలన చేసిన తర్వాతనే ఆదేశాలు ఇస్తామని కూడా చాలా స్ట్రిక్ట్గా దాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు దీన్ని రద్దు చేశారు కూటమి. ఎందుకంటే వాళ్లకు ఇవన్నీ కూడా పనికొచ్చే పనులు కావు, కేవలం మనకు డబ్బులు ఏ మాదిరిగా సర్దుకోవాలి, దొరికినంత దోచుకో పంచుకో తినుకో అని jagan చెప్పే విధానానికి శ్రీకారం చుట్టి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాళ్ళు కదా కూటమి నేతలు అంటేనే దోచుకో పంచుకో తినడం, దానికి శ్రీకారం చుడుతూ వీళ్ళు చేస్తున్న యాక్టివిటీసే ఇవి అని ప్రజలు ఇంకా అందరూ అనుకుంటున్నారు.
ఈ ఓ షెడ్యూల్ ఇస్తారు. జ్యుడిషియల్ ప్రీవ్యూ జడ్జి ఆన్లైన్లో అన్ని వర్గాల ప్రజల నుంచి సూచనలు, సలహాలు స్వీకరించుకునేలా విధానం రూపొందించారు. వాటిని పరిగణనలోకి తీసుకుని టెండర్ మసాయిదా షెడ్యూల్లో మార్పు చేర్పులు చేసి జడ్జి సూచిస్తారు. ఎలాంటి మార్పు అవసరం లేదని భావిస్తే మసాయిదా షెడ్యూల్ను యథావిధిగా ఆమోదిస్తారు. జ్యుడిషియల్ ప్రీవ్యూ జడ్జి ఆమోదించిన టెండర్ షెడ్యూల్లోనే టెండర్ నోటిఫికేషన్ జారీ చేసేలా చర్యలు చేపట్టారు. ఇక కోటి రూపాయలు అంతకంటే ఎక్కువ వ్యయం ఉన్న పనులు రివర్స్ టెండరింగ్ విధానంలో టెండర్లు నిర్వహించేలా విధానాన్ని jagan రూపొందిస్తే దీని ద్వారా టెండర్ల వ్యవస్థ అత్యంత పారదర్శకంగా మారింది. కానీ ఇట్లా ఇంత పారదర్శకంగా ఉంటే, ఇంత జెన్యూన్గా ఉంటే సెట్ కాదు కాబట్టి దీన్ని తీసేస్తున్నామని కూటమి నేతలు అయితే క్యాబినెట్లో ఆమోదం అయితే పొందారు. మొత్తం రివర్స్ గేర్లోనే నడుస్తుంది. రివర్స్ టెండరింగ్ కానీ, రేషన్ డోర్ డెలివరీ కానీ, సెబ్బును కానీ ఇలా ముఖ్యమైన అంశాలను రద్దు చేస్తూ తమదైన మార్క్ రాజకీయం చూపిస్తున్నారని చెప్పొచ్చు ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు. ప్రజలకు మంచి చేసేందుకు 2024 47 1 అని విజన్ అంటున్నారు. డాక్యుమెంట్ రూపకల్పనలో ప్రతి ఒక్కరిని భాగస్వాములుగా చేయాలని, వారి సలహాలు సూచనలు అభిప్రాయించేలా, ప్రతి వర్గం అభివృద్ధి చెందేలా డాక్యుమెంట్ రూపొందించాలని chandrababu క్యాబినెట్లో ఆదేశించారు. 2024లో పరిస్థితులు కాదు, 2047 విజన్ అంటూ మళ్ళీ కొత్త రాగం పట్టుకున్నారు. ఏదేమైనప్పటికీ కూడా క్యాబినెట్లోనైతే పనికొచ్చే అంశాల్లోకి గ్రీన్ సిగ్నల్ లభించడం దేవుడెరుగు. మంచి కార్యక్రమాలను తీసిపాడేయడంలో క్యాబినెట్ చాలా చురుగ్గా వేగంగా నిర్ణయాలు అయితే తీసుకుందని మాత్రం చెప్పవచ్చు.